మహబూబాబాద్ మహాధర్నా కార్యక్రమాన్ని మరోసారి నిర్వహిస్తాము. కుట్రపూరితంగా పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో వాయిదా వేశాం అని మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. త్వరలోనే 50,000 మందితో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అనుమతి కోసం హైకోర్టును ఆశ్రయిస్తాం. 1-2 రోజుల్లోనే హైకోర్టుకు వెళ్లి అనుమతి తీసుకున్న తర్వాత 50,000 మందితో ధర్నా. కానీ ఈరోజు కొంతమంది పోలీసులు కాంగ్రెస్ పార్టీ జేబులో కార్యకర్తలుగా మారారు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో చూసిన తర్వాత అయినా పోలీసులు తమ తీరు మార్చుకోవాలి. లేకుంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇబ్బందులు తప్పవు.
విధంగా వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించింది మేము. కానీ చేతగానోళ్ళు ఇక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి మరి జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు, వాళ్ళ కౌంట్ డౌన్ లేకపోతే రోజు రోజు వాళ్లకు తగ్గిపోతున్న ప్రజా ఆదరణ దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు వచ్చి మీటింగ్ చేసిన తర్వాత మనకు పుట్టగతులు ఉండవు, లేకపోతే గిరిజనులో చైతన్యం వస్తుంది, అందరు తిరగబడతారనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమానికి.